Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే కామెంట్ సెక్షన్లో యూజర్ నేమ్తో వచ్చింది. అది నేమ్ వస్తేనేమో నేను నేమ్ మెన్షన్ చేసేవాళ్ళము. ఓపెన్ డిగ్రీ చేసిన వాళ్ళు BED Course చేయొచ్చా అనేసి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు కదా. మీ కామెంట్కి నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. కాకపోతే కొంచెం లేట్ అవుతుండొచ్చు, లేట్ అయినా పర్లేదు, కాకపోతే నేను కంపల్సరీ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఈ వన్ వీక్ కొంచెం మేము బిజీగా ఉండడంతో మీరు అడిగిన క్వశ్చన్స్కు నేను ఎప్పుడు రిప్లై చేయలేకపోయినాను. నేను లైబ్రరీలో నేను నోట్స్ ప్రిపేర్ చేద్దామని వచ్చిన ఆ టైంలో ఖాళీగా ఉండి నేను మీకోసం ఈ వీడియో నేను చేయడం జరుగుతుంది. కంపల్సరీ వీడియోని చూసిన వెంబడే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓపెన్ బీఈడి చేసిన వాళ్ళు, ఓపెన్ డిగ్రీ చేసిన వాళ్ళు, సారీ ఓపెన్గా మనం డిగ్రీ కోర్సు చేస్తాం కదా, చేసిన వాళ్ళు చేసుకోవచ్చా బీఈడి అనేసి అడిగారు కదా. మనం అసలు BED Course గురించి డీటెయిల్గా తెలుసుకుందాం, అందులోనే మీకు చేయొచ్చా లేదా అని కూడా మేము చెప్తాం. మళ్ళీ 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 రిపీటెడ్గా వేరే వాళ్ళు క్వశ్చన్స్ అడగకుండా. B E D bachelor of elementary education. ఈ bachelor of elementary education course వచ్చేసి డ్యూరేషన్ వచ్చేసి టూ ఇయర్స్ ఉంటుంది. టూ ఇయర్స్ మనకు ఇది మనం ఫుల్ టైం చేసుకోవచ్చు, డిస్టెన్స్లో చేసుకోవచ్చు. అయితే కొన్ని ఇన్స్టిట్యూషన్లో డిస్టెన్స్లో ఎలిజిబుల్ ఉంటుంది, కొన్నిట్లో కొన్ని కాలేజెస్ యాక్సెప్ట్ చేస్తాయి, కొన్ని కాలేజెస్ యాక్సెప్ట్ చెయ్యవు. ఇది కంపల్సరీ, ఇది గుర్తుపెట్టుకోండి. కొన్ని కాలేజెస్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తాయి, కొన్ని కాలేజెస్ యాక్సెప్ట్ చెయ్యవు. అది నేను మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. దీనికి ఎలిజిబిలిటీ ఏంది అని అంటే కంపల్సరీ డిగ్రీ అనేది కంప్లీట్ అయిపోయి ఉండాలి. Graduation from recognised university with fifty percent marks. Graduation అనేది రికగ్నైజ్డ్ అయిన యూనివర్సిటీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. ఇంకొకటి చాలామంది ఏంది, మేడం నేను డిస్టెన్స్లో డిగ్రీ చేసిన నేను ఇప్పుడు BED Course చేసుకోవచ్చా? డిస్టెన్స్లో డిగ్రీ చేసుకున్నప్పుడు నువ్వు డిస్టెన్స్ డిగ్రీ చేసినప్పుడు మీరు టూ ఇయర్స్ టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లు మీ దగ్గర సర్టిఫికేట్ ఉండాలి. ఎక్కడన్నా టూ ఇయర్స్ డిగ్రీ తర్వాత డిగ్రీ మీరు డిస్టెన్స్లో డిగ్రీ చేసిర్రు కదా, డిస్టెన్స్లో డిగ్రీ చేసిన తర్వాత టూ ఇయర్స్ మీరు ఎక్కడన్నా టీచింగ్ చేసినట్లు మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే మీరు BED Course చేసుకోవచ్చు. డిస్టెన్స్ డిగ్రీ చేసి BED Course చేయొచ్చా అని కొందరికి డౌటు, BED Course వచ్చేసి డిస్టెన్స్లో చేసుకోవచ్చా అని ఇంకొందరి డౌట్లు. రెండు డౌట్లు ఒకేసారి క్లారిటీ అయినాయి అనుకుంటా. డిస్టెన్స్లో డిఈడి కో BED Course చేసుకోవచ్చా? చేసుకోవచ్చు. కొన్ని కాలేజెస్ యాక్సెప్ట్ చేస్తవి. నెక్స్ట్ థింగ్, నేను డిగ్రీయే డిస్టెన్స్లో చేసిన, ఓపెన్ డిగ్రీ చేసిన ఓపెన్ డిగ్రీ చేసిన ఇప్పుడు చేసుకోవచ్చా?
BEd course open degree చేసిన తర్వాత నువ్వు టూ ఇయర్స్ టీచింగ్ ఏదన్నా స్కూల్లో టీచింగ్ చేసినట్లు నీ దగ్గర సర్టిఫికేట్ ఉండాలి. టూ ఇయర్స్ నువ్వు ఏదైనా స్కూల్లో టీచింగ్ చేసినట్లు సర్టిఫికేట్ ఉండాలి. అప్పుడు మీరు బీఈడి కోర్సుకు ఎలిజిబుల్. అట్లా బీఈడి కోర్సే డిస్టెన్స్లో చేసుకోవచ్చా? చేసుకోవచ్చు. అది ఓపెన్ డిగ్రీ చేసిన వాళ్ళు చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు. ఎలిజిబిలిటీ విన్నారు కదా, ఒకటికి రెండు సార్లు కన్ఫ్యూజ్ కావద్దు. ఓపెన్ డిగ్రీ చేసిన వాళ్ళు డిగ్రీ అయిపోయిన తర్వాత టూ ఇయర్స్ మీరు ఏదన్నా స్కూల్లో టీచింగ్ చేసినట్లు సర్టిఫికేట్ ఉండాలి. ఆ తర్వాత మీరు బీఈడి కోర్సుకు ఎలిజిబుల్. టూ ఇయర్స్ బీఈడి కోర్సుకు ఎలిజిబుల్. లేదు మీరు ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా వెళ్తారా వెళ్ళినా సరే, లేదు మనకు డైరెక్ట్ అడ్మిషన్స్ ఉంటాయి మేనేజ్మెంట్ త్రూ కూడా వెళ్ళొచ్చు అనమాట. మేము ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయలేదు కదా మేడం, మళ్ళీ ఎట్లా మేము జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంది ఎట్లా మేడం, నేను బీటెక్ చేసిన జాయిన్ చే జాయిన్ అవ్వచ్చా? కావచ్చు. బీటెక్ వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు. డిగ్రీ వాళ్ళే కాదు బీటెక్ వాళ్ళు కూడా బీఈడి కోర్సు చేసుకోవచ్చు. బీటెక్ చేసిన మేడం మళ్ళీ నేను చేసుకోవచ్చా లేదా అంటే చేసుకోవచ్చు. మరి ఎంట్రన్స్ రాసినా రాయకపోయినా కూడా చేసుకోవచ్చు. ఎంట్రన్స్ రాయకున్నా కూడా మేనేజ్మెంట్ కోటాలో మీరు చేసుకోవచ్చు అన్నమాట. ఫీజు ఏ విధంగా ఉంటుందంటే నార్మల్గానే ఉంటుంది. మినిమం ఫార్టీ థౌజండ్ ఉంటుంది. డిపెండ్ అపాన్ ఇన్స్టిట్యూషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఫార్టీ ఫార్టీ థౌజండ్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. అది అడ్మిషన్ ఆ విధంగా ఉంటుంది. మనకు ఎంట్రన్స్ తెలిసిందే కదా, నేను ఆల్రెడీ ఇంత ముందుకు వీడియోలో చేసిన టీఎస్ ఎడ్సెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే మీరు ఎలిజిబులే. మీకు దీని ఇది వచ్చిన తర్వాత బీఈడి కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ప్రైవేటు ఇన్స్టిట్యూషన్లో వర్క్ చేసుకోవచ్చు. మన గురుకుల పోస్టులు పడితే గవర్నమెంట్ గురుకుల, నవోదయ, నార్మల్గా స్కూళ్ళల్లో టీజీటీ ఇవన్నీ స్కూల్స్ ఉంటాయి కదా, టౌన్లలో ఉంటాయి, విలేజ్లలో ఉంటాయి. అలాంటి స్కూల్స్లలో నోటిఫికేషన్ పడ్డప్పుడు కూడా మీరు ఎలిజిబుల్. ఇప్పుడు కంపల్సరీ బీఈడి ఉండాలి అనేసి అంటున్నారు. బీఈడి ఉంటేనే ఎలిజిబుల్. గురుకుల కానీ నవోదయ కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో కానీ ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా గవర్నమెంట్ ఇప్పుడు కంపల్సరీ బీఈడి ఉన్న వాళ్ళని జాయిన్ చేసుకోవాలి, డిఈడి ఉన్న వాళ్ళని జాయిన్ చేసుకోవాలి అనేసి అదొక రూల్ అనేది పాస్ చేయడం జరిగింది. కాబట్టి ప్రైవేట్లో అయినా కూడా చేసుకోవచ్చు. పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్లో శాలరీస్ మంచిగానే ఉంటాయి, థర్టీ థౌజండ్ అట్లా ఉంటుంది. మనకు శాలరీ ఏ విధంగా ఉంటాయంటే three point five lakhs per annum to six point five lakhs per annum. అంటే మన మన ఎక్స్పీరియన్స్ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ మన శాలరీ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి మనకు బీఈడి కోర్సు గురించి. బీఈడి కోర్సు ఓపెన్ డిగ్రీ వాళ్ళు చేసుకోవచ్చా అనేసి మీరు అడిగిన క్వశ్చన్కి రిమైనింగ్ వాళ్ళకు కూడా మీ వల్ల వాళ్ళ డౌట్ క్లియర్ అవుతుంది. ఓపెన్ డిగ్రీ వాళ్ళు బీఈడి కోర్సు చేయొచ్చా, బీఈడి కోర్సు ఓపెన్లో కూడా చేసుకోవచ్చా అన్న డౌట్ కూడా రెండు ఒకేసారి క్లియర్ అయినవి.
మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి కామెంట్ సెక్షన్లో రండి, మనం డిస్కస్ చేసుకుందాము. మనము వన్ టైం చెప్తేనే అర్థం కావాలని అందరికీ ఏం రూల్ లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్కన్నిసార్లు కొంచెం అర్థమవుతుంది కాదు. కాబట్టి నేను అలా ఏం ఫీల్ అవ్వను. మీకు సబ్జెక్ట్ సంబంధించిన ఎట్లాంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో వచ్చి మనకి కామెంట్ చేయండి, కామెంట్ మాట్లాడుకుందాము. మనం ఎవ్రీ సండే మనకు లైవ్ ఉంటుంది, ఎయిట్ ఓ క్లాక్కి లైవ్ స్టార్ట్ చేస్తా. ఆ లైవ్లో వచ్చి కూడా మీరు నాతో డిస్కస్ చేయొచ్చు, సబ్జెక్ట్ సంబంధించిన ఏ టాపిక్ అయినా డిస్కస్ చేయొచ్చు. నాకు తెలిస్తే నేను ఎంబడే మీకు రిప్లై ఇస్తా, లేదంటే పెద్దగా ఉంది అది మ్యాటర్ అంటే కొంచెం నేను వీడియో ద్వారా రిప్లై ఇస్తా. ఏ విధంగానైనా కానీ మీకు రిప్లై అవ్వడం మాత్రం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీ వీడియోస్ చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. టైం లేకపోయినా కూడా లైబ్రరీలో దొరికిన చిన్న టైంలో కూడా మీ గురించి నేను మన సబ్స్క్రైబర్ల కోసమే టైం స్పెండ్ చేయడం జరుగుతుంది. నోట్స్ రాసిన కంప్లీట్ అయిపోయింది. లంచ్కు ఒక హాఫ్ అన్ అవర్ టైంలో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఓకే అండి, thank you, thank you so much.